వర్కింగ్ జర్నలిస్టులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ ను 2024-25 ఆర్థిక సంవత్సరానికి కూడా పొడిగించింది. ఈ మేరకు జీవోలను జారీ చేసింది. ఈ విషయాన్ని సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్ హిమాంశు శుక్లా శుక్రవారం తెలియజేశారు. అయితే వర్కింగ్ జర్నలిస్టుల హెల్త్ స్కీమ్ పొడిగింపుకు సమాచార పౌర సంబంధాల శాఖ ప్రతినిధులకు పంపించగా ప్రభుత్వం ఆమోదం తెలిపినట్టు చెప్పారు. పాత్రికేయులు ఆరోగ్య బీమా ద్వారా జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులకు అనారోగ్యం సంభవించినప్పుడు 2 లక్షల విలువైన వైద్య చికిత్సలు చేయించుకునే వెసులుబాటు ఉంటుంది. ఇలా సంవత్సరంలో ఎన్నిసార్లైనా కూడా పరిమితి లేకుండా ఈ సదుపాయాన్ని అందిస్తామని హిమాంశు శుక్లా రీసెంట్ గా తెలియచేయడం జరిగింది. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ తరహాలో వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ ద్వారా వైద్య సేవలు పొందవచ్చని హిమాంశు శుక్లా తెలియజేశారు. అయితే ఈ స్కీమ్ ద్వారా పొందే వైద్య సేవల విషయంలో ఎలాంటి ఆదాయ పరిమితులు లేవని ఆయన చెప్పారు. ఇక మరోవైపు ఈ పథకానికి డాక్టర్ నందమూరి తారక రామారావు వైద్య సేవ ట్రస్ట్ ఇంప్లిమెంట్ ఏజెన్సీగా వ్యవహరిస్తుందని వెల్లడించారు. అక్రిడేషన్ పొందిన జర్నలిస్టులందరూ కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఈ పథకం ద్వారా ప్రభుత్వ గుర్తింపు పొందిన వర్కింగ్ జర్నలిస్టులకు ప్రయోజనం చేకూరుతోంది. అనారోగ్య పరిస్థితులు తలెత్తినప్పుడు చికిత్స చేయించుకునేందుకు వీలు ఉంటుంది. ఇక మరోవైపు అమరావతిలో నిర్మాణాలపైన ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే నిర్మించిన నిర్మాణాల పటిష్టత మీద అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించింది. ఇక ఈ మేరకు అధికారులను ఆదేశించిన తరువాత ఏఐఎస్లు, ఎన్జీఓలు, సముదాయాలు, ఎకనామిక్ టవర్లు, అసెంబ్లీ భవనాల బేస్మెంట్లను అధ్యయనం చేయాలని సూచించింది. కట్టడాల పటిష్టతను పరిశీలించి నిర్ధారించే బాధ్యత చెన్నై ఐఐటికి అప్పగించాలని మంత్రి నారాయణ నిర్ణయం తీసుకున్నారు. అలానే భవనాల పటిష్టత మీద కూడా అధ్యయనం కోసం ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నైలకు లేఖ రాసినట్లుగా తెలుస్తోంది.